అండి అందరికీ నమస్కారం. Welcome back to Gudivada vantalu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఇడ్లీ, దోశ, ఉప్మా దేనిలోకైనా సూపర్ కాంబినేషన్గా టమాటా చట్నీ. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని రెండు టీ స్పూన్ల దాకా ఆయిల్ని వేసి ఒక టీ స్పూన్ ఆవాలను వేసి వేగనివ్వండి. ఇప్పుడు మూడు టేబుల్ స్పూన్ల దాకా మినప్పప్పును వేసి దోరగా వేగనివ్వండి. లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకోండి. ఇప్పుడు తినే కారాన్ని బట్టి ఎండుమిర్చిని వేసి వేగనివ్వండి. ఇప్పుడు పొట్టు తీసేసిన రెండు వెల్లుల్లి రెబ్బలను కూడా వేసి వేగనివ్వండి. మంచి రంగు వచ్చి వేగిన తర్వాత ఇప్పుడు మీడియం సైజు రెండు టమాటాలను తీసుకొని ఇలా కట్ చేసి వేసుకోండి. ఈ టమాటాలను కాస్త మెత్తగా ఉడకనివ్వండి. రుచికి సరిపడా ఉప్పును వేసి ఉడికించండి. ఇలా బాగా కలిపేశాక మూతను పెట్టేసి లో ఫ్లేమ్లో పెట్టుకొని మెత్తగా ఉడికేంత వరకు ఉడికించుకోండి. ఇప్పుడు పావు టీ స్పూన్ దాకా బెల్లం, పావు టీ స్పూన్ దాకా ఇంగువను వేసి కలిపేయండి. స్టాప్ చేసేసుకొని పూర్తిగా చల్లారనివ్వండి.
పూర్తిగా చల్లారాక మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న ఈ టమాటా ఎండుమిర్చి మిశ్రమాన్ని వేసేసుకుందాం. అవసరమైతే కొద్దిగా నీళ్ళను వేసి గ్రైండ్ చేసుకోండి. వీడియో క్లిప్లో చూపించే విధంగా గ్రైండ్ చేసుకోండి. మరీ మెత్తగా గ్రైండ్ చేసుకోవాల్సిన అవసరం లేదండి. కొద్దిగా ఈ మినప్పప్పు అనేది మన పంటి కింద కాస్త లైట్గా తగులుతూ ఉండాలి. ఆ విధంగా గ్రైండ్ చేసుకోండి. ఒక గిన్నెను తీసుకొని మనం గ్రైండ్ చేసుకున్న ఈ పచ్చడిని ఈ గిన్నెలో వేసేసుకోండి. ఇప్పుడు ఈ మిక్సీ జార్లో కొద్దిగా నీళ్ళని వేసుకొని ఈ నీళ్ళని ఈ పచ్చడిలో కలిపేసుకోండి. నేను ఇక్కడ ఇడ్లీ కోసం ప్రిపేర్ చేసుకున్నాను కదా ఫ్రెండ్స్, కొద్దిగా పలచగానే కలుపుకుంటున్నాను. అదే మీరు దోశల్లో అయితే ఈ చట్నీ ప్రిపేర్ చేసుకునేదైతే కాస్త తిక్కుగానే ఉంచుకోండి. చట్నీ రెడీ పోయి రెడీ అయిపోయింది కదా ఫ్రెండ్స్. ఇప్పుడు మనం తాలింపు పెట్టుకుందాం.
కడాయిని పెట్టుకొని రెండు టీ స్పూన్ల దాకా ఆయిల్ని వేసి ఆయిల్ వేడయ్యాక ఆవాలు, జీలకర్ర, కరివేపాకును వేసి దోరగా వేగనివ్వండి. రెండు ఎండుమిర్చిని తుంచి వేసుకోండి.
తాలింపు వేసి కలిపేసాం కదా ఫ్రెండ్స్. మా ఇంటి దగ్గర బండి మీద చేసే సీక్రెట్ టమాటా మినపప్పు చట్నీ రెడీ. కనుక ఈ టమాటా చట్నీ రెసిపీ వీడియో కనుక నచ్చినట్టయితే మా వీడియోకి ఒక మంచి లైక్ ఇచ్చి మీ ఇంట్లో ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి మంచి మంచి రెసిపీ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. Bye friends, thank you for watching.